ఓం మహాగణాధిపతృభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ అనిమాది చాపాం మయూకై అహమిత్యేవ విభావయే భ శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మేన్ మనకి కుంభరాశిలో రాహు ఉండగా మేనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతూ ఉన్నాడు అయితే ఇక్కడ మీన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి వేరు వేరు ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలు వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశుల మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృక్షికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజ్యోగం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవ రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులను తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం మేషం వారికి ఎప్పుడైతే ఈ లగ్నాధిపతి కుజుడు ఎవరైతే ఉన్నారో అష్టమంలో బుధుడితో కలిసి ఉంటున్నారో ఈ రెండు గ్రహాల కాంబినేషన్ వల్ల మీరు పూర్వీకుల ఆస్తుల విషయంలోని ఎవరైనా ల్యాండ్ పేపర్స్ పెట్టుకొని మీరు అప్పు ఇవ్వడం కానీ లేనట్లయితే మీరెవరికైనా అప్ మీరెవరి దగ్గర మీ ల్యాండ్స్ మీ పూర్వీకుల ఆస్తులు సంబంధించి పేపర్స్ పెట్టి అప్పులు తీసుకునేటువంటి అంశంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఒక నవంబర్ మాసంలో ఎందుకంటే ఈ రెండు గ్రహాల కలయిక ఈ రిజల్ట్ ఇస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే కుజుడు సహజంగా అష్టమంలో ఉన్నందుకు మీకు పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో అందులో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా బాగుంటుంది సందేహం సందేహాలు ఇక మరొక రెండు గ్రహాల కలయిక ఏంటంటే మేన రాశిలో ఉండేసని వక్రించి కుమ్మంలో ఉండే రాహుతో కనెక్ట్ అవుతున్నాడని చెప్తున్నాం అంటే ఏంటి ఇక్కడ మేషం వారికి ఏలునాడు సేని ప్రభావం ఉండదు వక్రించినందుకు ఒకవేళ ఉన్నా కూడా పెద్ద ఎఫెక్ట్ ఏ ఉండదు అనవసరంగా భయపడుతూ ఉంటారు భయపెడుతూ ఉంటారు కానీ మందత్వము అంటే కొన్ని కొన్ని పనులు మనం మనంతట మనమే కొంచెం లేట్ చేస్తూ ఉంటాము కొంచెం పెండింగ్ పెడుతూ ఉంటాము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకున్నాం ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పదకొండో స్థానంలోకి వెళ్తున్నందుకు వ్యాపార అభివృద్ధి యోగాన్ని ఇస్తాను ఇక్కడ అందులో ఎటువంటి సందేశం లేదు అలాగే సప్తమంలో రెండు గ్రహాలు కలుస్తున్నాయి రవి శుక్రుడు రెండవ తేదీ నుంచి శుక్రుడు ఇప్పుడు సహజంగానే మనకి ఈ నెలలో ఇప్పుడు ఆల్రెడీ అక్టోబర్ పదిహేనో తేదీ నుంచే తులలో ఉన్నాడు కాకపోతే నవంబర్ పదిహేను పదహారో తేదీ వరకు తులలోనే ఉంటాడు రవి కాకపోతే తులలో సింగిల్గా నీచిబడి ఉండడం మీరు సింగిల్గా నీచిబడి ఉన్నప్పుడు ఏంటంటే వివాహం చే వివాహం కోసం చేసే ప్రయత్నాలు సక్సెస్ అవ్వవు కానీ అలా కాకుండా ఎప్పుడైతే శుక్రుడు వచ్చి రెండవ తేదీ నుంచి ఏర్తున్నాడో లక్కీగా అన్ఎక్స్పెక్టెడ్గా పార్ట్నర్స్ దొరకడం అది జీవిత భాగస్వామి కావచ్చు బిజినెస్ పార్ట్నర్షిప్స్ కావచ్చు ఇటువంటివి కొంచెం తొందరగా మీకు కనెక్ట్ అవుతాయి అది కాకుండా మీకు పదిహేడవ తేదీ నుంచి రవి ముందుకు వెళ్ళిపోయినా కూడా మరలా బుధుడు వస్తున్నాడు కాబట్టి ఏంటి పది మిడిల్ ఆఫ్ ది మంత్ నుంచి మిడిల్ ఆఫ్ ది నవంబర్ నుంచి కొంచెం బంధువర్గంలో వాళ్ళ మూలంగా బంధు సంబంధం వచ్చినటువంటి ఈ సంబంధాలు ఏమైనా కుదరడం ఇటువంటివి జరుగుతాయి అయితే మీరు ఎక్కువగా కేతు గ్రహానికి దీపారాధన చేయడము రవి కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము విష్ణు సహస్రనామాలు చదువుకోవడము గణపతి ఆలయాలు ఎందుకు సూర్య నమస్కారాలు చేయడం అన్ని విధాలు బాగుంటుంది చాలామంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు వెళ్ళిన ఉంది మీకు ఫలానా ప్రయోగం ఉంది కదా గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు అని అనేటువంటిది ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు ఎల్లార్సిన మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఎల్లార్సిన గురించి మాట్లాడడం కాదు ఇది ఫస్ట్ బుక్ పెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తాయి మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఒకటి కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటామో అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లయితే ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పనిచేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈస్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్ లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలా మంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్ లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో గనక మీరు వివాహం చేసుకున్నారు అదే నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు వాళ్ళలోని చెట్టుని చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడు మీరు తెంపేసి దాని మామిడి పండ్లా తిన్నామంటే కుదరం పుల్లగా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది సో అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో కన్నా మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ని పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో కొడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్ గా ఒక కాన్సంట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్ కు తిరిగి ఉంటది అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్ లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకో సిక్స్త్ అండ్ లెవెన్త్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభలగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని ఆ పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో ఏళ్ళ నడుసెన్ ఉంది యాత్ర మీకు కావలసిన ఉపయోగం ఉంది ఇది కాదు చాలా మందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలసిస్ గురించి అర్థం కాక ఇవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా ఎల్నాడుసని గురించి మాట్లాడలేదండి అంటుంటే నాకు చాలా నవ్వేస్తుంటుంది అదే ఏంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకొని అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం ఎల్నాడు మీ జీవితాన్ని పాడు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్నాడుసన్లోనే అయ్యారు పిఎంగా మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఏమి మిమ్మల్ని ఏమీ చేయదు స్లో అవుతుంటాయి పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటుంది అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది గుర్తు పెట్టుకోండి శ్రీ మాత్రం